మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం ధైర్యం వహించి పని జరిగింపుము. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 28 అధ్యాయం 10వ వచనం ఈ మాట ధైర్యం వహించి పని జరిగించమని సొలొమోనుతో చెప్తున్నాడు. దేని విషయంలో అంటే దేవుని మందిరం కట్టించే విషయంలో. పరిశుద్ధ స్థలం ఉంటకు ఒక మందిరం కట్టించడానికి యెహోవా నన్ను కోరికను. ఎవరిని కోరుకున్నాడండి? సొలొమోను కోరుకుంటున్నాడు దేవుడు. తన తండ్రి కట్టించాలనుకున్నాడు, కానీ తండ్రి కట్టించలేదు. తండ్రి అంతా యుద్ధాలు చేసి యుద్ధాలు చేయడం వల్ల అతన్ని దేవుడు కోరుకోలేదు. ఎవరిని కోరుకున్నాడో? సొలొమోను తన కుమారుడు దావీదు కుమారుడైన సొలొమోను గారిని కోరుకున్నాడు. కాబట్టి దీనికి ఈ పనికి నువ్వు ధైర్యం వహించమంటున్నాడు. దేవుని పనికి మన పని మొదలు పెడితే దేవుడు దాన్ని సఫలపరుస్తూ ఉంటాడు. ఏ పని అయినా దేవుని పని మనం మొదలు పెట్టాలి. ఫస్ట్ మొదలు పెడితే దేవుడు కార్యం జరిగిస్తాడు. మనం మొదలు పెట్టకుండా కార్యం జరగదు. అలాగే సొలొమోను అంటున్నాడు, మనస్సునకు ధైర్యం తెచ్చుకుని ధైర్యం వహించమంటాడు. కోరుకున్న సంగతి మనస్సునకు ధైర్యం తెచ్చుకోవాలి మనం. అంటే ఇది నా వల్ల అవుద్దా అవుద్దా అంటే మన వల్ల ఏది జరగదు, కానీ దేవుని వల్ల జరుగుతుంది ఈ కార్యాలు. ఏ కార్యమైనా దేవుని కార్యం దేవుని జరిగించుకుంటాడు. ఎలా జరగ కానీ ఒక మనిషిని నిలబెట్టుకుంటాడు. మోషేని ఐగుప్తు నుంచి జనం తీసిన మోషే నిలబెట్టుకున్నాడు. కానీ అన్ని పనులు దేవుడే చేసుకుంటాడు. మనిషి అవసరం అంటే దేవుడు డైరెక్ట్గా రాడు, కానీ ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటాడు. అలాగే ఈ మందిరం విషయంలో కూడా సొలొమోను ఏర్పాటు చేసుకున్నాడు, దావీదుని ఏర్పాట్లు లేడు. అందుకే ఈ పని జరిగిన ధైర్యం వహించు అంటున్నాడు. ధైర్యం వహించు, నువ్వు నిలబడితే చాలు ఈ కార్యం జరిగింది. మరి సొలొమోను గొప్ప మందిరం కట్టించే కృప దేవుడికి సొలొమోనుకి ఇచ్చాడు, ఇంకెవరికి ఇవ్వలేదా? మరి అలాంటి అభిషేకం మనకు కూడా ఇస్తాడు దేవుడు. కానీ దానికి విశ్వాసం కలిగి ఉండాలి, ప్రార్థనాపూర్వకంగా నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగిస్తాడు. కాబట్టి మీరు ఏ పనైనా దేవుని పని విషయంలో ధైర్యం వహించి పని పూరుకో, దేవుడు నీకు సహాయం చేసును గాక. అటువంటి కృపాధన్యత మీ అందరికీ దయచేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తారు. మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరపుండ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకున్నాం. ఈ దినం జరుగుతున్నా అయ్యా, ఈ దినమంతా మమ్మల్ని మా చేతి పనులు దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతి. దుష్టుడు సాతాండు గలిబిలి చేస్తున్న ప్రతి ఆటంకము యేసునామములో దూరపరచండి ప్రభు. మీరే కార్యం చేయండి, మీ కార్యం సఫలపరచటకు కృప చూపించండి అయ్యా. పనులు చేసిన పనులు భరణ బిడ్డలు పనులు లేని పనులు దాచి ప్రభువా నాయన, జీతాలను జీతాల విషయంలో కార్యం చేయి. యజమానుల ద్వారా తోటి పని వారితో ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం శాంతి చేయి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచేవా, నేను స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, థైరాయిడ్స్ బాధ విడుదల, చేతబడి, చిల్లంగి, మంత్రశక్తుల బాధ విడుదల దాయించండి ప్రభువా.
కార్యించండి. కుటుంబంలో సమస్యలను బిడ్డలకు విడుదల తెచ్చండి ప్రభావ. యవన కుమారులు కుమార్తెలు తండ్రి మీరు కృప చూపించండి. జన కుమారు కుమార్ తల్లిదండ్రులు మాటలు బట్టి నీ భయభక్తులు కృప దయచేయండి ప్రభావ. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు పెకని వ్యసనాలు దూరపరచండి. అయ్యా కుటుంబంలో అయ్యా వివాహాల కోసం వివాహాలు జరిగించి గర్భఫలం గర్భాలు తెరిచి కృప చూపించమని ఈ దినమంతా కాచి కాపాడు. ప్రయాణం వెళ్తున్న ప్రతి బిడ్డని రోడ్డు ప్రయాణం అది అండి, గాలి ప్రయాణమన్నా, బస్సు ప్రయాణం, ట్రైన్, ఏ ప్రయాణం ఉందండి క్షేమకరం గమ్యం చేర్చండి. ప్రతి బిడ్డని దీవించి ఆశ్రయించి. ఇది పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించండి, ఆశ్రయించి. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకునే కృప దేవా దయచేటకు సహాయం చేయండి. మీ కృప మిమ్మల్ని మీరు మహింపరచు. దినమంతా మీ సన్నిధి మీ కృప మాకు తోడుగుండమని మీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.